జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ అఖిలాండ కోటి బ్రహ్మాండ గోవింద గోవింద గోవింద. స్వామి, కొద్దిగా ఈ విషయాన్ని కొద్దిగా ఆలోచన చేయాల్సిన విషయం ఇది. ఎందుకు చెప్తానంటే, మానవ జన్మ నువ్వంటూ ఎలా ఎత్తినావు, నీవు ఈ జన్మ ఎత్తటానికి కారణమేమి, ఈ జన్మ నువ్వు ఎవరి నుంచి ఎత్తినావు అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక ఒక విషయం చెప్తాను. నాగరాజు దాసప్ప హిందూపూర్ శ్రీకంఠపూర్ యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క తెలియని విషయాన్ని తెలుసుకోండి. ఒకవేళ తెలిసినా కూడా అదే విషయాన్ని కొంచెం శ్రద్ధగా వినేదానికోసం కూడా నేను చెప్పాల్సి వస్తుంది. సాంప్రదాయపరంగా మన పద్ధతుల ప్రకారంగా ప్రతి విషయాన్ని ఒక మనుషులకి నేను తెలియజేసేదే నా పని. అర్థం చేసుకోండి. సబ్జెక్టులకు పోదాం. ఇప్పుడు మానవ జన్మలో మనము ఎందుకు పుట్టినాం, పుట్టిన తర్వాత నీ కర్తవ్యమేమి, నువ్వు చేయాల్సిన పని ఏమి, నీ విధానం ఏమి, నువ్వు నడుచుకోవాల్సిన మార్గమేమి, దీని గురించి మొదట మనం జన్మిస్తాం. మనం ఒక తల్లికి జన్మిస్తాం. తల్లిదండ్రుల కారణంగా మనకంటూ ఒక జన్మ వస్తుంది. దీన్ని చాలామంది ఏం చేస్తారంటే, ఒక వయసు వచ్చేంత వరకు తల్లిదండ్రుల మాట విని, ఒక వయసు వచ్చిన తర్వాత నా ఇష్టం, నా లైఫు, నా జీవితం, నేను వెళ్ళాల్సిన మార్గం ఇదే అని నిర్ణయాలు తీసుకుంటారనమాట. అంటే నేనేం చెప్తానంటే, ఈరోజు నువ్వు భూమి పైన వచ్చిన దానికి కారణమేమి, నువ్వు ఎలాగొచ్చినావు అని ప్రతి ఒక్కరూ దయచేసి అర్థం చేసుకోవాలా. మీరు ఆలోచన చేసే విధానాన్ని మీరు ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకోవాలా. ఎందుకు ఈ విషయం అంటే, తల్లిదండ్రులు లేనిది మనకి జన్మ లేదు. ఓకే, మరి నువ్వు జన్మించిన తర్వాత నీకి నీ తల్లిదండ్రులు నీకు ఒక జన్మనిచ్చినారు. నువ్వు జన్మించిన తర్వాత నువ్వు ఖచ్చితంగా చేయాల్సిన పని ఏమంటే, న్యాయబద్ధంగా నడుచుకునేది, భార్య బిడ్డల్ని పోషించుకునేది, నువ్వు ఒక పద్ధతి ప్రకారం ఒక సాంప్రదాయం ప్రకారం పోయేది ఒక ఎత్తు అయితే, ముఖ్యమైన ఎత్తు ఏమంటే, ముఖ్యమైన విషయం ఏమంటే, జీవితంలో ఒక స్త్రీ కానీ పురుషులు కానీ వీళ్ళిద్దరూ ఖచ్చితంగా పెళ్ళి చేసుకోవాల్సిందే. పెళ్ళి అనేది కంపల్సరీ అవసరమే ప్రతి మనిషికి. ఎందుకు ఈ విషయము, మేము పెళ్ళి చేసుకోము, ఎందుకు చేసుకోవాలా అని ఒక ఆడ ఆడోళ్ళు ఆడపిల్లలు చెప్పొచ్చు, ఒక మగపిల్లలు కూడా చెప్పొచ్చు ఈ విషయం గురించి. కానీ పెళ్ళి అనేది ఎందుకు చేసుకుంటే, కనీస ధర్మం ఏమంటే, మీ ఇద్దరికి పెళ్లి జరిగినప్పుడు మీకంటూ ఒక శిశువు జన్మించినప్పుడు నువ్వు నీ తల్లిదండ్రికి పుట్టిన దానికి సార్థకం. నువ్వు చేయాల్సిన మానవ విధానాన్ని నువ్వు నీ తల్లిదండ్రులకి ఎలా పుట్టినావో నీ నుంచి కూడా మళ్ళా ఒక ఒక జన్మని ఒక జన్మనిచ్చేది ఒక పద్ధతి ఉంటుంది. జన్మని ఖచ్చితంగా ఇవ్వాలా. ఒకరో ఇద్దరు బిడ్డలు మీకు వంశంగా పుట్టాలా, లేకుంటే కూతుర్లుగా పుట్టాలా, లేదంటే కొడుకులుగా పుట్టాలా, కంపల్సరీగా ఉండాలా. ఇది ఆ జన్మనిచ్చే దానికోసం ఒక విషయం అయితే, నువ్వు పుట్టిండావు భూమి పైన కాకుండా పోతే నీ శరీరానికి కొంచెం మంచి, కొంచెం చెడ్డ, కొంచెం పుణ్యము, కొంచెం భాగ్యము, ఒక భక్తి, ఒక బాధ్యత, నీ శరీరం కనీసం చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి. ఆ పనులు నీ శరీరం చేయాలి. ఎందుకంటే నువ్వు ఏమీ చేయకోకుండా నేను ఇంకొక రకంగా నువ్వేదో ఆలోచన చేసేసి నేను నాకు ఏది అవసరం లేదు, లైఫ్లో ఉన్నంత వరకు నేను ఎంజాయ్గా ఉంటాను, ఎంజాయ్ ఉంటే చాలు నాకేం అనుకొని నువ్వు అనుకున్నావంటే ఏమైపోతుందంటే జీవితం సార్థకం లేనిది అవుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఆల్రెడీ ఒక లైఫ్లో ఒక రాంగ్ స్టెప్ వేసేసిన దానికోసం ఈ పొద్దు పిల్లలకి పెళ్లి కాకోకుండా ఉండే కారణం జరుగుతుంది. రాంగ్ స్టెప్ అవి ఏమేమంటే రాంగ్ స్టెప్పులు ఒకటి ఒకటి చదువు చాలా ఎక్కువైపోయింది ఒకటి ఫస్ట్ విషయం. రెండో విషయం ఉద్యోగం చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఓకే, ఒకటి చదువు, రెండు ఉద్యోగం, మూడు నాకంటూ నా స్వార్థం, నేను ఎంజాయ్గా ఉండాలా, నాకు ఎవరు అవసరం లేదు, నాకు ఏది అవసరం లేదు, ఇవి. సరే, ఈ మూడు తీసుకొని పోతున్నావు. నువ్వు ఈ మూడు తీసుకొని వచ్చేదానికి కారణం ఎవరంటే నీకు తల్లిదండ్రులు. నువ్వు ఎందుకు సంపాదిస్తున్నావు, నువ్వు ఎందుకు చదువుకున్నావు, నువ్వు ఎందుకు జాబ్ చేస్తున్నావు, నువ్వు ఎందుకు నీ స్వార్థం గురించి నువ్వు ఆలోచిస్తున్నావు అంటే నీకు కొన్ని విషయాలు చెప్పేవాళ్ళు లేక నువ్వు ఈ పని చేస్తున్నావు. దానికి కారణం ఏమంటే ఒక మానవ జన్మలో నువ్వు జన్మెత్తిన తర్వాత నీకంటూ ఒక వంశము, నీకంటూ ఒక కొడుకో ఒక కూతురో ఎవరో ఒకరు నీకంటూ పుట్టాల. ఇది ఖచ్చితంగా మానవ ధర్మం. ఒక పక్షులు కానీ, ఒక జంతువులు కానీ, ఒక చిన్న పురుగులు కానీ ఇవన్నీ దాని సం దాన్ని దానికి సంబంధించిన దాని పిల్లల్ని దాన్ని పెట్టి దాన్ని పెంచుకొని పెద్ద చేసుకొని పోయేది ఆ దాంట్లోకి ఉన్నప్పుడు మానవ జన్మకి ఎందుకు ఉండకూడదు అనేదే ఒక ముఖ్యమైన విషయం. ఈ పొద్దు ఒక చిలుకలు ఉంటాయి. ఆ చిలుకలు రెండు కలుసుకోకుండా పోతే, దానికి పిల్లలు కాకుండా పోతే తర్వాత చిలుకలు అనేటివి కనుమరుగైపోతాయి, ఒక పక్షులు అనేవి కనుమరుగైపోతాయి.
ఒక జంతువులు అనేవి కనుమరుగైపోతాయి. దాంట్లోకి పెళ్ళి లేదు, మనకి పెళ్ళి ఉంది. ఎందుకంటే మనకి సాంప్రదాయం ఉంది కాబట్టి, మనకి పెళ్ళి ఉంది కాబట్టి, సాంప్రదాయం ఉంది కాబట్టి, ఒక పద్ధతి ఉంది కాబట్టి మనము ఇలా చేసుకునే విధానం ఉంటుంది. ఒక మంచి చెడ్డ తెలిసిన వ్యక్తి భూమిపైన ఒక మంచి ఒక చెడ్డ, నీ పద్ధతి నీ బతుకు ఏదన్నా తెలుసు, నువ్వు దేవుని గురించి తెలుసుకోవాలన్నా, నీ బిడ్డలు నువ్వు సరి చేసుకోవాలన్నా, ప్రతి విషయానికి నువ్వు తెలుసుకునే దానికోసం ఏమైపోయిందంటే నీకు ఒక జ్ఞానం ఇచ్చినాడు దేవుడు, నీకు ఒక విలువ ఇచ్చినాడు, నీకు ఒక విద్య ఇచ్చినాడు, నీకు ఒక బుద్ధి ఇచ్చినాడు. దీన్ని నడుచుకునే దానికోసమే నువ్వు మానవుడైనావు. దానికోసం దీనికి తగ్గట్టుగా ఒక సంస్కారం అంటూ ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు మీరు ఏమన్నా రాంగ్ స్టెప్పులు వేస్తారు రేపు పొద్దున్నే అనేసి ఏం చేసినారంటే, ఒక రామాయణంలో రాముడు సీత, అర్థమైందా? ప్రతి విషయంలో ఒక భార్య భర్త, ఒక శివుడు ఒక పార్వతి, ఒక వేడుకొండలవాడు ఒక లక్ష్మీ తల్లి. ఎందుకంటే వాళ్ళంతా జంటలు జంటలుగా ఎందుకుంటారంటే వాళ్ళకి సంతానం మనం, అర్థమైందా? వాళ్ళ బిడ్డలు మనం, మన మన బిడ్డలకి మనము మనకంటూ ఒక వంశం ఉండాలి కదా. దానికోసం కనీస న్యాయంగా ప్రతి ఒక్కరు బతికే వాళ్ళ కోసం, ప్రతి ఒక్కరు జీవనానికి సంబంధించిన ఒక విలువ కోసం, ఒక మానవ జాతి విలువ కోసం, ఒక మానవ జాతి సృష్టి కోసం ఒక ప్రతి ఒక్కరూ పెళ్లి చేసుకోవాల్సిందే, ప్రతి ఒక్కరికి పిల్లలు కావాల్సిందే. మళ్ళా వాళ్ళకి మనం మళ్ళా ఇదే రకంగా ముందుకు తీసుకొని పోయే పద్ధతి ప్రతి ఒక్కరు చేయాలనేదే ఒక మెయిన్ సబ్జెక్ట్. దీంట్లో మనం చేసుకున్న ప్రాబ్లం ఏమంటే, ఈరోజు పెళ్ళిళ్ళు కాకుండా ఉండటానికి కారణం ఏమంటే, మొదట మొదట చేసిన తప్పేమంటే వంశం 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 అనేసి ప్రతి ఒక్కరూ ఈ వంశం గురించి ఆలోచన చేసేసి ఆడబిడ్డల్ని లేకోకుండా చేసుకున్నారు. దానికి కారణాలు చాలామందికి తెలుసు. కాలువల్లో పడేయడం, కడుపులో ఉన్నప్పుడు అబార్షన్ చేయించుకోవడం, ఇట్లా రకరకాలుగా చేసుకొనేసి కొన్ని ఒక పద పదేండ్లు పదైదేండ్ల కిందట ఇవన్నీ చేసేసుకొని ఈ పొద్దు ఆడబిడ్డలు అనేవాళ్ళు దొరుక్కోకుండా అయిపోతున్నారు. రేపొద్దున్నే వీళ్ళు ఇవి భార్యాభర్తలు అనేది లేకోకుండా పోతే ఒక సంసారం ఎట్లయితుంది, ఒక తర్వాత వాళ్ళ ఒక సృష్టి, మానవ సృష్టి ఎక్కడికి ఆగిపోతుంది, మానవ సృష్టి అనేది లేకోకుండా పోతుంది. దానికోసం నువ్వు కనీస ధర్మం కోసమైనా కూడా నువ్వు పెళ్ళి అనేవాడు ప్రతి ఒక్కరు ఒక మగపిల్లలు చేసుకోవాల్సిందే, ఒక ఆడపిల్లలు చేసుకోవాల్సిందే. నువ్వు ఎంతన్నా చదువు, నువ్వు ఎట్లా ఉద్యోగమన్నా చేయి, నీ లైఫ్ ఎట్లన్నా చేసుకో. ఎందుకంటే చాలామంది లైఫ్లో ఎంజాయ్ ఎంజాయ్ అని ఎప్పుడు అనుకుంటారంటే, నీ కాళ్ళు చేతులు నీ గట్టిగా ఉండేంతవరకు లైఫ్ అంతా ఎంజాయ్. ఒక్కసారి మూలు పడిన తర్వాత నాకు ఒక భార్య ఉంటే బాగున్నే, నన్ను చూసుకునే దానికోసం ఒక భర్త ఉంటే బాగున్నని అప్పుడు ఆలోచిస్తారు.
పెద్దోళ్ళు ఏదన్నా చెప్పినారంటే ప్రతిదానికి వాళ్ళు నడిచిన మార్గాన్ని మనం ఎంచుకొని పోతున్నామంటే నూటికి నీకు తొంభై తొమ్మిది పర్సెంట్ సమస్యలు ఎక్కడ కూడా రావు వాళ్ళని ఫాలో అయినారంటే. మా తల్లిదండ్రి ఏం చేస్తాండ్రి, పెళ్లి విషయంలో ఏం చేస్తాండ్రి, సేద్యం విషయంలో ఏం చేస్తాండ్రి, బంధువుల విషయంలో ఏం చేస్తాండ్రి, ఒక కష్టమేమి, ఒక సుఖమేమి, ఒక బంధమేమి, ఒక మంచేమి, ఒక చెడ్డేమి, నువ్వు తల్లిదండ్రులు ఫాలో అయిపోయినావంటే నీ లైఫ్ అంతా ఒకే లెవెల్గా పోతుంది. నువ్వు ఒకవేళ వాళ్ళు ఫాలో కాకుండా నాకు సొంతంగా నువ్వు సొంతం నిర్ణయం తీసుకున్నావంటే నువ్వు పోవాల్సింది, జారాల్సింది, పడాల్సింది జీవితంలో కంపల్సరీ జరుగుతుంది. కాలు చేయి ఇరగాల్సింది కంపల్సరీ జరుగుతుంది. అప్పుడు అన్నీ అయిపోయి అన్నీ పోగొట్టుకున్న తర్వాత తల్లిదండ్రులపైన ఆధారపడేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎక్కడ తిరిగినా కూడా జీవితంలో ఏముంటుందంటే ఎంజాయ్ ఎంజాయ్ అని ఎప్పుడంటారంటే చాలామంది బాగా నా నాకు తెలిసినంత వరకు ఒక నువ్వు బెంగళూరులో ఉన్నావు, ఒక హైదరాబాద్లో ఉన్నావు, నువ్వు ఆ దేశంలో ఉన్నావు, ఈ దేశంలో ఉన్నావు, నీకు అన్నీ కరెక్ట్గా ఉండేంత వరకు నువ్వు నీకు ఫ్రెండ్స్ ఉంటారు, అన్నీ కరెక్ట్గా ఉండేంత వరకు నీకు అన్ని రకాలైనటువంటి బంధాలు బంధుత్వాలు అన్నీ మొత్తం అందరూ దగ్గరలో ఉంటారు. ఎందుకు? నువ్వు నాలుగు కాసులు నీ దగ్గర ఉంటాయి, నీ లైఫ్ ఎంజాయ్ ఉండాలా, బాగా తాగాలా, బాగా తినాలా, బాగా తిరగాలా, బాగా ఎంజాయ్ చేయాలా, ఓకే ఇదంతా బాగుంటుంది లైఫ్లో. నీకు ఏదన్నా ఒక ఆరోగ్యం బాగలేనప్పుడు ఏం చేస్తారంటే నువ్వు అంతా కలిసి ఒక పది మంది రూమ్లో ఉంటారు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక పది మంది లేకుంటే ఇరవై మంది ఉంటారు అనుకోండి ఒక రూమ్లో. ఆ ఇరవై మంది ఉన్నప్పుడు ఏం చేస్తారంటే తినేంత వరకు, తాగేంత వరకు, బాగుండేంత వరకు ఏ రా రా ఏ నువ్వు కూర్చోరా, నువ్వు జతలోనే ఉంటేనా నేను తాగేది, నువ్వు జతలోనే ఉంటే నేను తినేది, నువ్వు జతలోనే ఉంటే నేను అక్కడ పోయేది, నువ్వు జతలోనే ఉంటే ఇక్కడ పోయేది, ప్రతి విషయము చెప్తారు అందరూ. అది ఎప్పటి వరకు చెప్తారంటే నువ్వు ఆరోగ్యంగా బాగుండేంత వరకు, నీ దగ్గర డబ్బులు ఉండేంత వరకు, నీకంటూ ఒక విలువ ఉండేంత వరకు. పెట్టేవాడు ఏం చేస్తాడంటే ఈ రోజు పెడతాడు, రేపు పెడతాడు, మన్నాడికి ఏం చేస్తాడంటే నువ్వు పెట్టరా నేనే నేను ఎప్పుడు పెట్టేది. ఒకటి స్టార్ట్ అయిపోతుంది అంటే మైనస్ స్టార్ట్ అయిపోతుంది లైఫ్లో. నీ ప్లస్ల గురించి ఎవరు ఆలోచన చేయరు, నువ్వు పెడతాడవా లేదా అనేదే. ఆ మైనస్లు స్టార్ట్ అయ్యి మైనస్లు స్టార్ట్ అయ్యి ఆరోగ్యపరంగా ఇంకొక రకంగా ఇంకొక రకంగా నీకు జరిగే దాని నుంచి ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరు నిన్ను అవాయిడ్ చేయడం మొదలు పెడతారు. అంటే వాడిని ఎక్కువ పిలిచొద్దంటారు, వాడు ఎప్పుడు తినేది తాగేది, వాడు ఒక రోజు కూడా ఒక రూపాయి పెట్టలేదు అనే ఒక విషయాన్ని బయటకు తీసుకొని వస్తారు. అప్పుడు ఏమైపోతుంది లైఫ్లో, నువ్వు ఏమిటికి పనికిరాకున్నట్లు వాళ్ళ నుంచి కొద్ది కొద్దిగా దూరం కావాల్సి వస్తుంది. దానికోసమే ఏదన్నా ఒకరు పెడతాన్నారంటే మనం తింటాన్నామంటే దాన్ని మనం ఆలోచన చేయాలి. ఏమంటే రేపు ఈరోజు పెడతాన్నాడు, రేపు తింటాన్నామంటే రేపు పొద్దున్నే ఏదన్నా రేపు పొద్దున్నే రిస్క్ రావచ్చు అనేది లైఫ్ కూడా కొద్దిగా ఆలోచన చేయాలి. అది పెద్దోళ్ళు ఆ బాగా ఆలోచిస్తారు. ఎవరన్నా ఒకరు ఏదన్నా ఒక ఫంక్షన్కి పోయినా పిలిచినారంటే వాళ్ళు ఫంక్షన్కి పోయే ముందు వాళ్ళు మన ఇంటికి వచ్చినారా, మనకి బాగా పరిచయమా, మనకి వాళ్ళకి ఎన్ని రోజుల నుంచి పరిచయం ఉంది, ఇట్లా ప్రతి ఒక్కటి ఆలోచన చేసి ఒక పెళ్ళికి కానీ ఒక శుభకార్యానికి కానీ లేకుంటే ఏదైనా ఒక పార్టీ పెట్టినా కూడా పోతారనమాట. ఎందుకంటే రేపు పొద్దున్నే మనం పార్టీ పెడితే వాళ్ళు రావాలా, లేకుంటే వాళ్ళ ముందు పార్టీ పెట్టింటే మనం పోయినాం. ఇట్లా ప్లస్ మైనస్ రెండు క్లారిటీగా ఎదుర్కొంటారనమాట పెద్దోళ్ళు. దానికోసం వాళ్ళు ప్రతి మార్గాన్ని అట్లా ఆలోచిస్తారు కాబట్టి ఏదన్నా ఒక ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేసుకుంటారు. మనం ఏం చేస్తామంటే ఎంజాయ్ ఎంజాయ్ అనేసి మనం ఫ్రెండ్ చేతుల్లో వాళ్ళ చేతుల్లో తినేంత వరకు తాగేంత వరకు అంతా ఉండి నీకు ఆరోగ్యం బాగలేకుండా అయిపోయినప్పుడు, నీకు ఏదన్నా హెల్త్ పరంగా నీకు చాలా ఫీవర్ ఎక్కువైపోయింది, లేకుంటే ఏదన్నా ఒక ఇంకొకటి ఇంకోటి ఏదన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాక ఆవిడేమంటారంటే అప్పటి వరకు నా జతలో ఉండేవాడు మా జతలో ఉండేవాడని ఏ వాళ్ళు రేదరా అంటారు. బాగా ఆలోచన చేయండి. అప్పటి వరకు వాడు నా క్లోజ్ ఫ్రెండు, ఏ నాకు సీనా అంటే నాకు చాలా మంచి చాలా మంచి పరిచయం, ఏ నాకు నాగరాజ్ అంటే నాకు చాలా మంచోడు, ఏ నాకు ఇంకొకరు అంటే చాలా మంచోళ్ళు. ఎందుకంటారంటే ఈ విషయాన్ని ఎందుకంటారంటే నీ దగ్గర అన్ని రకాలుగా నువ్వు ప్లస్లో ఉండవు కాబట్టి నీకు ప్రతి ఒక్కరు నీకు ఆహ్వానిస్తారు, అభిమానిస్తారు, అన్ని రకాలు చూస్తారు. ఎందుకంటే వాడు ఒక రోజు పెడితే నువ్వు ఒక రోజు పెడతావు అనే దానికోసం తినేదానికి తాగేదానికి అన్నీ నువ్వు వాడు ఒక బ్యాలెన్స్గా ఉన్నాడు కాబట్టి లైఫ్లో. ఈ బ్యాలెన్స్ తప్పినప్పుడు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరు వాడికి ఏదన్నా హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే ఫస్ట్ వాళ్ళు ఊరే వాళ్ళు ఊరేడరా, ఏ నాకు తెలియదురా, అది యారు చెప్తాండే కానీ ఈడాడో ఆంధ్రాలో ఇక్కడ పెనుగొండ దగ్గర అంటే ఏదో పల్లె అంటారు. ఎప్పటి వరకు తిన్నంత వరకు తిరిగినంత వరకు వాడు ఆరోగ్యం బాగుండేంత వరకు వంత బాగా పెట్టించుకొని తినేంత వరకు అన్నీ అన్నీ అందరూ ఉంటారు. వానికి వానికి ఒక ఫ్రెండ్ ఉంటాడు, వానికి ఒక లవర్ ఉంటారు, వానికి వాడిని ప్రేమించే వాళ్ళు అభిమానించే వాళ్ళు అందరూ ఉంటారు. ఒక లవర్ కూడా ఉంటుంది గ్యారంటీగా చెప్తాను చూడండి, అది ఆడోళ్ళైనా మగోళ్ళైనా. తర్వాత హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే ఆ ఫ్రెండ్స్ ఎక్కడ పోతారు, ఆ లవర్లు ఎక్కడ పోతారు, ఏం చేస్తారంటే ఫస్ట్ వాళ్ళ ఊరికి పంపించేరు అవన్నీ, ఏమన్నా అయితే మనకి ఎలా అంటే ఇన్ని రోజులు ఇన్నేండ్లు జతలో పెట్టుకొని బాగా తిని తాగినవాడు బాగుంది కానీ వానికి హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే అప్పుడు వాని సొంత ఊరే అది, వాళ్ళ అమ్మోళ్ళ ఊరే అది, వాళ్ళ నాయనోళ్ళ ఊరే అది. అంటే అంతకుముందు నువ్వు అంత ఫ్రెండ్షిప్ చేసినప్పుడు వాళ్ళ అమ్మోళ్ళ ఊరు వాళ్ళ నాయనోళ్ళ ఊరు తెలియకోకుండానే ఫ్రెండ్షిప్ చేసినావా, వాడు అప్పుడు పెట్టినప్పుడు తిన్నప్పుడు బాగుందా? సబ్జెక్టు కొద్దిగా ఆలోచన చేయండి. అంటే కష్టం వచ్చినప్పుడు నీకు ఇబ్బంది వచ్చినప్పుడు నీ సొంత ఊరు నీకు ప్రతి ఒక్కరు గుర్తు చేస్తారు. నీకు కష్టం వచ్చినప్పుడు నీకు చేత చేత కానప్పుడు నువ్వు కూడా నీ తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తావు. అంటే ముందెందుకు గుర్తురాదు నీకు తల్లిదండ్రులు, ముందెందుకు గుర్తురాదు నీకు బంధువులు, ముందెందుకు గుర్తురాదు నీ సొంతూరు? ఎంజాయ్ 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 అని ప్రతి ఒక్కరు అంటారు కాబట్టి ఎంజాయ్ చేసే ప్రతి ఒక్కరికి కొద్దిగా మీరు ఆలోచన చేయండి జీవితంలో. ఎంజాయ్ చేస్తారు బాగుంది, ఎప్పటి వరకు ఎంజాయ్ చేయాలంటే నీకు ఇబ్బంది రాకున్నంత వరకు నీకు అందరూ అన్నీ ఉంటాయి, అన్నీ ఎంజాయ్లో ఉంటాయి. ఒక్కసారి నీకు ప్రాబ్లం స్టార్ట్ అయిపోయిందంటే అప్పుడు ఏం చేస్తావంటే, ఇది పాంపట్లో ఆడతాం కదా, పాంపట్లో తొంభై ఏడుకి వచ్చిన తర్వాత ఒకటి రెండు మూడు అని దాటుకొని పోతా అంటే నిచ్చెనలు అవి ఇవి ఎక్క పోతా అంటే తొంభై ఏడులో ఒక పాము మింగిందంటే ఒక్కసారిగా మూడో నంబర్ లెక్క వచ్చేస్తుందంట. అంటే తొంభై ఏడుకు పోయిండేవాడు ఇంక మూడు పోతే నూరు అయిపోతుంది. నువ్వు గేమ్ కొట్టేవాడికి తొంభై ఏడులో పాము మింగితే ఏటకు వస్తావు నువ్వు?
కరెక్ట్గా మూడో నంబర్కో నాలుగో నంబర్కో వస్తావు. అంటే అంత పోయిండే లైఫ్ అంతా ఒక్కసారిగా పెద్ద పాము మింగితే ఎట్లా వచ్చేస్తుందో పాంపట్లో అట్లా అయిపోతుంది జీవితము. దానికోసము జీవితంలో ప్రతి అడుగు ఆలోచన చేసి వేయాలా. కొన్ని మనం ఏదన్నా ఒక ఆట ఆడినామంటే, ఏదన్నా చేసినామంటే దాంట్లో కొంచెం తెలుసుకునే విషయాలు ఉంటాయి. దయచేసి ఆలోచన చేయండి. అట్లా ఆలోచన లేకోకుండా అట్లా జీవితం పోయేది ఇట్లంటే పెద్ద పాము మింగినోడు కిందకు వస్తామే, అదే జీవితంలో ఆలోచన లేకోకుండా చేసే ప్రతి పని దాని గురించి చెప్తాండి ఇది. అదే నీ లైఫ్లో ఏ వయసులో ఏ వయసులో చదువు ఆ వయసులో చదువు, ఏ వయసులో ఉద్యోగం ఆ వయసులో ఉద్యోగం, ఏ వయసులో భార్య ఆ వయసులో భార్య, ఏ వయసులో భర్త ఆ వయసులో భర్త, ఏ వయసులో పిల్లలు ఆ వయసులో పిల్లలు, ఏ వయసులో తల్లిదండ్రులు నువ్వు చూడాలా ఆ వయసులో తల్లిదండ్రులు చూడాలా, ఏ వయసులో నువ్వు మళ్ళీ కింద పడతావు ఆ వయసులో నీకు తోడుగా నీ పిల్లలు ఉంటారు. ఒకవేళ మళ్ళీ ఇంకో కొద్ది ఇంకో నెక్స్ట్ సబ్జెక్ట్కి నీకు అందరూ వదిలేసినా కూడా భార్య అనేది నీకు తోడుగా ఉంటుంది, భర్త అనేవాడు తోడుగా ఉంటాడు. దానికోసమే ఒక పెళ్ళి అనేది చేసుకోవాలా, ఒక సంసారం అనేది ఉండాలా, ఒక పిల్లలు అనేది ఉండాలా. పెద్దోళ్ళు ఎందుకు పెట్టినారంటే ఇవన్నీ ఇవన్నీ చైన్ లింక్ అనమాట, ఒకదానికొకటి. ఇంజన్ నువ్వైతే గార్డ్ బోగి నీ భార్య, మధ్యలో ఉండే ప్రతి పెట్లో నీ పిల్లలు, నీ సంసారము, నీ బంధువులు మధ్యలో ఉండేవాళ్ళు. మొదట భర్త ఉంటాడు ముందర డ్రైవర్గా, వెనక గార్డ్ బోగిలో భార్య ఉంటుందంటే ఆమె సిగ్నల్ ఇచ్చిందంటే ఆ ట్రైన్ ముందుకు పోతుంది. నేను ప్రతి విషయానికి ఒక ట్రాక్ తీసుకోండి, ఒక ట్రాక్ తీసుకోండి, ఒక ట్రాక్లో ట్రాక్ ప్రకారంగా నడచండి అంటాను. దానికి కారణం ఏమంటే ఇట్లే అనమాట, ఇదే ఉంటుంది. పోగొట్టుకున్న తర్వాత తెలుసుకోనికి సమయం ఉండదు, ఒకవేళ సమయం ఉన్నా ఆరోగ్యం ఉండదు, అవన్నీ ఉన్నా కూడా నీ దగ్గర ఏమీ లేకుండా పోతుంది. ఏమీ లేకుండా పోతే నువ్వు నా అన్నీ ఉన్నా కూడా నలుగురు మనుషులను సంపాదించుకోలేకుండా పోతావు. పెద్దోళ్ళు నడిచిన ప్రతి అడుగులో నువ్వు ముందుకు వెళ్ళినావంటే, ప్రతోళ్ళు చే పెద్దోళ్ళు చేసిన ప్రతి సాంప్రదాయాన్ని నువ్వు ఫాలో అయినావంటే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ లైఫ్లో సక్సెస్ అవుతావు. నీ దగ్గర డబ్బు లేకుండా పోవచ్చు, ఇంక కాకుండా పోతే ఇంక నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ సక్సెస్లోనే ఉంటావు. ఒక్క పర్సెంట్లో నీ దగ్గర డబ్బు లేదు అనేది ఉంటుంది అంతే. ప్రతి ఒక్కరు కొద్దిగా జీవితం గురించి బాగా ఆలోచించండి. నేను ఎందుకు పెళ్ళి అనేది ఎందుకు చేసుకోవాలా అంటే లైఫ్లో ప్రతి ఒక్కటి ఉండాలా. ఇంద్రధనస్సులో ఏ రంగు లేకపోయినా కూడా ఆ రంగులకు విలువ ఉండదు. అన్ని రంగులు ఉంటేనే మిగిలిన రంగులకు విలువ ఉంటుంది. దాంట్లో ఒక మో ఒక బ్లాక్ కలర్ ఉందంటేనే మిగిలిన కలర్కి విలువ ఉంటుంది. ఒక తెల్ల కలర్ ఉందంటే మిగిలిన కలర్కి వెలుగు ఉంటుంది, మిగిలిన కలర్కి విలువ ఉంటుంది. ఒక ఎర్ర కలర్ ఉంటేనే మిగిలిన దానికి వెలుగు, ఆ దానికి ఒక ఆ కలర్కి ఒక ఆకర్షణ ఉంటుంది. ఒక రెడ్ ఉంటేనే ఒక గ్రీన్కి విలువ ఉంటుంది.
ప్రతిదీ ప్లస్కి మైనస్ ఎక్కడా పోవు. దయచేసి లైఫ్లో లైఫే ఇంద్రధనస్సు, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరు బాగుండండి. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస లక్ష్మీనారాయణ. నాగరాజు దాసప్ప హిందూపూర్ శ్రీకంఠపూర్ యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు మీ జీవితం గురించి ప్రతి విషయాన్ని నేను పగలు కొట్టి అర్థమయ్యేట్లా చెప్తాను. మీరు అర్థం చేసుకుంటే మీ ఇష్టం, చేసుకోకుంటే మీ ఇష్టం. ఆ రెండు సబ్జెక్టులు మీకే ఉంటాయి. కాకుండా పోతే అన్ని కష్టాలు వచ్చిన తర్వాత ఆ రోజు నేను ఈ వీడియో చూడకపోతున్నా, ఆ రోజు నేను నా నా లైఫ్ని తెలుసుకోలేకపోతున్నా అంటే సమయం అయిపోయింది, ఏం చేసేయట్లేదు. నీ మొబైల్లో ఛార్జింగ్ అయిపోయిన తర్వాత మొబైల్ తీసుకొని ఏం చేస్తావు? ఇదే లైఫ్. ప్రతి ఒక్కరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు తెలుసుకోండి, మీ జీవితాన్ని మీరు మీకు మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. నేనేం చెప్తానంటే ఒక ట్రాక్ తీసుకొని వచ్చేంతవరకే నా పని. మళ్ళీ నువ్వు ట్రైన్ నువ్వు స్టార్ట్ చేసుకొని నీ భార్య బిడ్డల్ని ముందుకు తీసుకొని వెళ్ళిపోతా ఉండేదే నీ పని, అదే నీ లైఫ్. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస లక్ష్మీనారాయణ అఖిలాండ కోటి బ్రహ్మాండకి అందిన సల్ల కాపాడ తండ్రి. గోవింద గోవింద గోవింద.